అయితే చాలా రోజులకైతే చేస్తుందండి కర్రీ అయితే. మాకైతే రవ్వ చేప అయితే తెప్పించింది ఫ్రెండ్స్. మాకైతే కొన్ని అయితే పంపించింది, పిల్లలు అయితే తినరు. ఒక ఏడు ఎనిమిది పీసులు అయితే పంపించిందండి. మంచిగా రెండు మూడు కేజీల చేప అంట, మాకు ఒక హాఫ్ కేజీ అన్ని పంపించింది. ఇవైతే నీట్గా కడిగేసుకునండి. ఉప్పు నిమ్మకాయ వేసి అయితే దీంట్లోకి అయితే యాభై గ్రాములు చింతపండు అయితే నానబెట్టుకునండి. తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లిపాయ నూరుదామని ఇది తీసి పెట్టిన. ఒక స్పూన్ జీలకర్ర అండి, ఒక ఉల్లిగడ్డ అయితే మంచిగా ఇలా ఇట్లా ఏమంటారు కాల్చకుండా వేయించిందండి దీన్ని అయితే. ఓకేనండి, ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ అయితే పట్టేస్తాండి. పట్టేసిన తర్వాత కూర వండే విధానం అయితే చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా రోజులు చేపల కూర అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనండి, మెంతులు, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే చేసేసుకునండి. తర్వాత కారం, పసుపు, తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. చింతపండు కూడా మంచిగా నానింది. దీన్ని అయితే మనం ఫస్ట్ ముక్కలకైతే పట్టిద్దాము. మా మమ్మీ అయితే చిన్నప్పుడు మాకు ఇలానే చేసి పెట్టేది ఫ్రెండ్స్. నేనైతే అదే పద్ధతిలో చేస్తాండి. ఒక స్పూన్ అంతా పసుపు అయితే వేసుకుందామండి. స్పూ అది రెండు స్పూన్ల కారం అయితే వేస్తాండి. మనకు చేపల కర్రీ కాబట్టి కొద్దిగా కారం ఎక్కువనే వేసుకోవాలండి. రెండు స్పూన్లు అయితే ఇప్పుడైతే వేసుకున్నా. అలాగే రెండు స్పూన్ల ఉప్పు అయితే వేసుకుంటాండి. మంచిగా కలుపుకుందాం ముక్కలకు పట్టేటట్టు. కొంతమంది తాలింపు కూడా వేస్తారండి. ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి కూడా చేస్తారు. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఈ రకంగా అయితే చేసుకుంటామండి.
ఓకే.
ఓకేనండి, ఇవైతే మంచిగా ఇలా పట్టించినాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు రసం అయితే పోద్దామండి.
అందుకే వాళ్ళు పెట్టుకుంటున్నా.
మంచిగా కావాలండి పులుసు అయితే.
देखो బ్యాగ్ గబ్బు గబ్బు ఉంది నాకు. నువ్వు బ్యాగ్ రుబ్బిండు చోటు వివాన్
ఏంటి ఓ బాయ్ క్యా హై.
క్యారే
బల్పాలు.
తింటారేంది?
ఆ,
మన ఇంటి ముందు ఉండే బాజీ, ఆమె చిన్నప్పుడైతే మాతోటి మస్తు బల్పాలు తెప్పించుకొని తినేది.
మేము కూడా తింటాం. మంచిది, బాగుంటాయి టేస్ట్.
తినొద్దు బల్పాలు, ఏం టేస్ట్ ఉన్నాయన్నా కడుపులో గడ్డలు అవుతాయి. ఓకేనండి, నేనైతే ఈ రకంగా అయితే పోసిందండి. మనకు ముక్క మునిగేంత వరకే.
మునగలే.
మునిగింది బాబు.
కాలా
ఏంది వాయిస్ ఇయ్యట్లే నీకు? వాయిస్ ఇయ్యట్లే.
వాయిస్ ఇస్తున్నా,
మరి ఏది ఇంతమంది ఉన్నారు?
ఎంతమంది
మన గొంతు వినిపిస్తుంది అల్లా.
ఓకేనండి. నేను ఇప్పుడు దీంట్లో అయితే ఆయిల్ పోసుకుంటా. ఓకేనండి.
పైసలు పెట్టిందిగా తీసుకురావా? దొబ్బేసేవాడు తెలుసు.
కొద్దిగా అయితే కారం అయితే వేస్తాండి. పెట్టేసినారు. ఓకేనండి. ఇప్పుడు మనం అయితే దీన్ని ఒకసారి ఇలా కలిపేద్దాం. ఓకేనండి. ఇప్పుడు నేను స్టవ్ అయితే పంపించి ఇదైతే దీంట్లో పోసేస్తున్నాను. ఇక మనకు ముక్క అయితే ఇంతవరకు వచ్చింది కదండి. ఉడికిన తర్వాత ముక్క కొంచెం కిందికి అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే పోసుకుంటాను. ఆయిల్ అయితే ఒక మూడు పావులు అయితే పోసుకుంటాను. ఓకేనండి. మనకు కూర ఉడికిన తర్వాత చూపిస్తాను. ఓకే, కర్రీ ఉడికే వరకు అయితే అన్నం కూడా బియ్యం నానబెట్టుకుందాం. ఓకేనండి. బియ్యం అయితే నానబెట్టేసిన, ఇవి పక్కకైతే పెట్టేద్దాం. ఒకసారి కూర అయితే చూపిస్తాండి మీకు. ఓకేనండి. మనం దీన్ని కడాయితోటి ఇలా తిప్పేసుకుందాం ఒకసారి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనకు కూర ఉడికిపోద్దండి.
ఈ చేప ఊరి ఉప్పింది.
ఉబ్బుద్ది అట్నే చేప ఉడికితే ఇంకా చిక్కగా షేరు అయితే చిక్కగా వస్తుందండి మనకు. ఇంకా చిక్కగా కావాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టేస్తాండి. ఓకేనండి. వీడియో మనకైతే కర్రీ అయితే దగ్గరకైతే ఉడికిపోయిందండి. మనం కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఓకేనండి. కొద్దిగా గరం మసాలా కూడా వేద్దాం. సర్ది ఉంది కదా పిల్లలకి, కొద్దిగా వేస్తా. పిల్లల కంటే ఇద్దరు పిల్లలు తినరని ఒక బాబే తింటాడు. కొద్దిగా గరం మసాలా అయితే వేస్తున్నాండి. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేస్తున్నా. అతను
అన్నం కాలే.
అన్నమారా కాలే పెట్టాలి, ట్వెల్వ్ కాలే కదా.
కాలే షిట్.
మనకి ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఓకేనండి, మనకు చేపల కర్రీ అయితే ఉడికిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనండి.